ప్రతి ఒక్క హిందూ కానీ శ్రీరామనవమిని ఘనంగా ఈ పండగ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కానీ ఆంజనేయ స్వామి టెంపుల్లో కానీ రాముని టెంపుల్లో కానీ ప్రత్యేక పూజలు చేసుకోవడం జరుగుతుంది. ప్రతి గ్రామంలోనూ కొన్ని గ్రామాల్లో అయితే కళ్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది. కొన్ని గ్రామాల్లో అభిషేకాలు ఆంజనేయ స్వామికి కానీ రాముడి టెంపుల్లో కానీ కొన్ని ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. అక్కడ కొన్ని ప్రాంతాల్లో చెక్క భజనలు అంట, ఇట్లా కోలనాట అంట కానీ రాముని టెంపుల్ ముందర చేయడం జరుగుతుంది. గ్రాండ్గా కానీ హిందువులు ప్రతి ఒక్కరు కానీ ఈ శ్రీరామనవమిని ఘనంగా ఫెస్టివల్ చేసుకోవడం జరుగుతుంది. చాలా కానీ మంది చాలా సంతోషాలతో ఈ శ్రీరామనవమి జరుపుకోవడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదులోను. ప్రతి ఒక్కరు కానీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.